మన Nagarjuna ఇంకా డైరెక్టర్ Shekar kammula Dhanush కాంబినేషన్ లో వచ్చిన సినిమా కుబేరా బాక్సాఫీస్ దగ్గర థియేటర్స్ ని సేవ్ చేసిన సినిమా ఇది. సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వరుసగా రికార్డుల్ని బ్రేక్ చేస్తూ, అంతేకాకుండా తిరుగులేని రికార్డుల్ని క్రియేట్ చేస్తూ మన king Nagarjuna box office stamina అంటే ఏంటో చూపించింది. ఈ సినిమాకి రిలీజ్ రోజే యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ కూడా రావడంతో తమిళ్లో సినిమా ఫ్లాప్ అయినా కానీ తెలుగులో మన Nagarjuna క్రేజ్ వల్ల బాక్సాఫీస్ దగ్గర 130 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. అంతేకాకుండా కుబేరా సినిమా రీసెంట్ గానే మరో రికార్డుని బ్రేక్ చేసింది. మన సీనియర్ స్టార్ హీరోలో బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి సినిమా 130 కోట్లకు పైగా గ్రాస్ నెంబర్స్ ని సాధించి ఇప్పటి వరకు టాప్ 2 ప్లేస్ లో ఉండేది. రీసెంట్ గానే మన Nagarjuna కుబేరా సినిమాతో చాలా ఈజీగా ఆ రికార్డులన్నింటినీ బ్రేక్ చేశారు. అంతేకాకుండా కుబేరా సినిమాకి వర్కింగ్ డేస్ లో ఆల్మోస్ట్ 2 కోట్ల రేంజ్ లో షేర్ వస్తుందంటే మామూలు విషయం కాదు. సినీ వర్గాల సమాచారం ప్రకారం కుబేరా సినిమా లాంగ్ రన్ లో 150 కోట్ల మార్క్ ని దాటేసే అవకాశం ఉందని భారీ అంచనాలైతే వేస్తున్నారు. ఇంకా కుబేరా సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాంలో 16.57, సీడెడ్ ఏరియాలో 4.76, ఉత్తరాంధ్రలో 5.98, ఈస్ట్ గోదావరి 2.73, వెస్ట్ గోదావరి 1.63, గుంటూరులో 2.28, కృష్ణా జిల్లాలో 2.28, నెల్లూరు ఏరియాలో 1.24. ఇంకా మన 2 స్టేట్స్ లో 39 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 65 కోట్ల పైగా గ్రాస్ నెంబర్ ని సాధించేసింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 66 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా 130 కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. కుబేరా సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.